ఈరోజు army క్యాంటీన్కి అయితే వచ్చేసాం సామాన్లు తీసుకోవడానికి. మా బ్రాహ్మణిని ట్రాలీలోకి వేసుకొని ఇక వెళ్తున్నాం. గో లాకర్లో బ్యాగ్ పెట్టేసి బయలుదేరుతాం క్యాంటీన్లోకి. క్యాంటీన్లో బ్రాహ్మణి అల్లరి షురు అయిపోయింది. ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రాలీలోకి వేస్తుంటే బ్రాహ్మణి ఫస్ట్ బాగానే ఆడుకుంది, తర్వాత అన్నీ కింద పడేయడం స్టార్ట్ చేసింది. అన్నీ ఉన్నట్టే అనిపిస్తున్నాయి, కానీ దాదాపు చాలా ఖాళీ అయిపోయింది క్యాంటీన్ మొత్తం. ఈ అంకుల్ ట్రాలీలో నుంచి బ్రాహ్మణి ఒక్కొక్క వస్తువు వేసుకున్నది ట్రాలీలోకి, అది మిస్ అయింది, క్యాప్చర్ చేయలేకపోయాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఒక చిన్న సపోర్ట్ అవుతుంది. దాదాపు క్యాంటీన్లో సామాన్లన్నీ ఖాళీ అయిపోయినట్టే కనిపిస్తున్నాయి. స్టార్ట్ చేస్తుంది బ్రాహ్మణి అల్లరి. స్టార్ట్ చేస్తా మమ్మీ అంటుంది. బ్రాహ్మణితో చాలామంది ఆడుకున్నారు. ఇదిగో ఈ కుట్టు మిషన్లు, ఇవి కూడా క్యాంటీన్లో అమ్ముతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద పడేస్తుంది. కష్టపడి అన్నీ వేస్తుంటే ట్రాలీలోకి కింద పడేయడం స్టార్ట్ చేస్తుంది. అందరూ చూసి నవ్వుకోవడమే ఈ పిల్లను. నన్ను బెదిరిస్తుంది కింద పడేస్తా అని. అన్నీ మాకు కావాల్సిన సామాన్లన్నీ తీసేసుకున్నాం. చాలా వరకు ఆడుకుంది, ఇక బోరు కొట్టినట్లుంది, కిందకి దింపమని అడుగుతుంది. అలానే తీసుకెళ్తున్నా. ఈ మార్వెల్ టీ చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అద్రిపోతుందండి. ఇక్కడ అన్ని సామాన్లు తక్కువకు వస్తాయి మీకు అంటారు, కానీ ఒక్కసారి క్యాంటీన్కి వెళ్తే కార్డు ఖాళీ అవ్వాల్సిందే. అందుకే మా ఆయన ఎప్పుడు క్యాంటీన్ తీసుకురాడు నన్ను. బ్రాహ్మణి ట్రాలీలో ఉండి చాలా అల్లరి చేస్తుందని కిందికి వదిలేశాను. ఇక్కడ పిల్లలకి ఫేవరెట్ ఫుడ్ ఉంటాయి, అది జంక్ ఫుడ్. కిందికి వదిలేసాను కదా, అన్నీ తీసి తీసి విసిరేస్తుంది. వామ్మో కింద ఉంటే చాలా అల్లరి చేస్తుందని మళ్ళీ ట్రాలీలోనే కూర్చోబెట్టుకున్నాను. ఇక బిల్ వేయించుకోవడానికి వచ్చేసాం. బిల్ వేయించుకుందామని కిందకు వదిలేసాను. వామ్మో అల్లరి మామూలుగా లేదు. తను విసిరేయడం, వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి అందులోకి వేసేయడం. ఇక బిల్ వేయించుకొని బయటకు వచ్చేసాం బాబోయ్.